బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో ఈ వారం డబుల్ ఎలిమినేషన్తో బిగ్ బాస్ అయితే అందరికీ షాక్ ఇచ్చారు. ఒకవైపు గంగవ్వ, మరోవైపు హరితేజ ఇద్దరు కూడా బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వెళ్ళిపోవడం అయితే జరిగింది. అయితే బిగ్ బాస్ తెలుగు సీజన్లో చాలా రసవత్తరంగా సాగుతుంది. గత సీజన్ లాగా ఆకట్టుకునే కంటెస్టెంట్స్ లేకపోయినా కొందరు ఆట మాట తీరుతో బుల్లితెర ఆడియన్స్కి అయితే ఓ మాదిరి ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది. ఒకరి తర్వాత ఒకరు ఎలిమినేషన్ అవ్వగా బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికి మొత్తానికి 8 మంది కంటెస్టెంట్స్ అయితే మిగలడం జరిగింది. అయితే వీరందరికీ కూడా ఫ్యామిలీని దూరం అయ్యి చాలా రోజులు గడిచారు. అయితే వీరందరూ ఫ్యామిలీని గడిపినా కూడా వీరి ఆనందం అనేది లేకుండా పోయింది. అయితే వీరు గేమ్ మరింత మంచిగా ఆడాలి అంటే బిగ్ బాస్ వీరందరికీ ఫ్యామిలీ వీక్ ఉండాలి కన్ఫామ్గా అంటూ చెప్పుకొచ్చారు. అయితే ఈ వారం ఫ్యామిలీ వీక్ పెట్టడంతో బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఫ్యామిలీస్ అంతా ఒక్కొక్కరిగా ఎంట్రీ ఇచ్చేస్తున్నారు. మొదటిగా అయితే నావెల్ తల్లి అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత విష్ణుప్రియ సిస్టర్ అలానే సుడిగాలి సుధీర్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు మరోసారి అయితే మరో కంటెస్టెంట్ మదర్ అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చేసింది. వారెవరు అంటే యశ్విని తల్లి అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి తన తల్లిని ఒక్కసారిగా హగ్ చేసుకుంది. అందులో నిఖిల్ కూడా తన తల్లిని చూసి ఆనందపడిపోయాడు.